గాక. అందరూ వందనాలు చెప్పుకోండి. వందనాలు లాగా చెప్పండి. తర్వాత పక్కన వాళ్ళకి కూడా చెప్పండి. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. పక్కన వాళ్ళతో చెప్పండి, దేవుడు నిన్ను దీవించును గాక అని చెప్పండి. దేవుడు నిన్ను హెచ్చించును గాక అని చెప్పండి. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, పవిత్రుడు అనగా ఎవరు? చెప్పండి, పవిత్రుడు అనగా ఎవరు? గట్టిగా, పవిత్రుడు అనగా ఎవరు? అలా చేయకూడదు, చాలా జాగ్రత్త. వినిపిస్తుందా? వినిపిస్తుందమ్మా చివరిదాకా? పవిత్రుడు అనగా ఎవరు? దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి వాడో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి చూస్తే అక్కడ మన దేవుడు ఎలాంటి దేవుడో మనకి కనిపిస్తారు. మన దేవుడికి ఉన్న 7 లక్షణాలు మనం అక్కడ చూసినాము గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 7:26, 7, Hebrews chapter 7 verse 26. అక్కడ రాయబడినటువంటి మాటలు మనం చూద్దాం. పవిత్రుడును, ఫస్ట్ మాట అండర్లైన్ చేసుకోండి, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనటువంటి వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆమేన్. తగినవాడు. మూల భాషలో ఏముందంటే తగినవాడు. ఒకటోది, మొట్టమొదటి లక్షణం ఏంటంట? పవిత్రుడు. గట్టి చెప్పండి, పవిత్రుడు. రెండో లక్షణము నిర్దోషి. చెప్పండి, నిర్దోషి. మూడో లక్షణము నిష్కల్మషుడు. నాలుగో లక్షణము పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఐదో లక్షణము ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనటువంటి వాడు. ఆరోది ప్రధాన యాజకుడు. ఏడోది మనకు సరిపోయిన వాడు, అంటే తగినవాడు. ఎన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు? 7 లక్షణాలు కలిగి ఉన్నాడు. ఆ 7 లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం ఏంటంట? పవిత్రుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. నిష్కల్మషుడైన దేవుణ్ణి ప్రపంచంలో యేసు ప్రభువారు తప్ప ఇక నువ్వు ఎక్కడ చూడలేవు, నీ వల్ల కాదు. నిర్దోషి అయిన దేవుడు, ఏ పాపము ఎరగనటువంటి దేవుడు. అనేక మంది ఎన్నో రకాలైనటువంటి క్రియలు చేసి వారి యొక్క దైనందిన జీవితంలో పాపాలు చేశారు. కానీ మన దేవుడు ఎలాంటి తప్పు చేయకుండా నిర్దోషిగా జీవించాడు. తర్వాత ఆకాశ మండలము కంటే హెచ్చైనటువంటి దేవుడిగా ఉన్నాడు. తర్వాత ఇంకొక మాట ఏమంటున్నాడంటే పాపులలో చేరక ప్రత్యేకంగా జీవించాడు. తర్వాత ఏమంటున్నాడంటే ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. మనకు సరిపోయిన వాడంటే తగిన వాడిగా ఉన్నాడు. ఇలా 7 లక్షణాలు కలిగిన ఏకైక దేవుడు ప్రపంచ చరిత్రలో యేసు ప్రభు వారు తప్ప ఎవరు లేరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన దేవుడి యొక్క లక్షణాలు మన లోపలికి వచ్చును గాక. మన దేవుని యొక్క స్వభావాలు, మన దేవుని యొక్క గుణాలు, మన దేవుని యొక్క సిద్ధాంతాలు, మన దేవుని యొక్క మర్మాలు మనం తెలుసుకొని ఆత్మీయంగా వర్ధిల్లెదము గాక. కాబట్టి మన దేవుని యొక్క గుణగణాలన్నిటిని మనం పొందుకోవటానికి ఇష్టపడదము గాక. పరిశుద్ధతను ఇష్టపడాలి, పవిత్రతను ఇష్టపడాలి, నిర్దోషత్వాన్ని ఇష్టపడాలి, నీతిని ఇష్టపడాలి, సత్యాన్ని ఇష్టపడాలి, ప్రార్థనని ఇష్టపడాలి. ఈ లోకంలో ఉన్న శరీరం కానీ, మనం ఈ లోకంలో ఉన్నటువంటి లోకము కానీ మనకి అవి ఇష్టపడటానికి ఇష్టపడదు. బాగా ఏమి ఇష్టపడతాయి అంటే దొంగతనము, వ్యభిచారము, జారత్వము, అబద్ధము, మోసము, అవి అన్నీ చేయటానికి చాలా ఇష్టపడతా ఉంటుంది. చాలా చాలా ఇష్టపడతా ఉంటుంది శరీరం. కానీ మనం వేటిని ఇష్టపడాలి? పరిశుద్ధతను ఇష్టపడాలి, నీతిని ఇష్టపడాలి, ప్రార్థనని ఇష్టపడాలి, క్షమాపణ ఇష్టపడాలి, నిర్దోషత్వాన్ని, నిష్కలంకత్వాన్ని ఇష్టపడాలి, ముడతయనను డాగుయనను మచ్చలేని జైవ జీవితాన్ని ఇష్టపడాలి. ఇలాగ మనం ఇష్టపడి వాటిని ఆస్వాదించినప్పుడు, ఇష్టపడి ఆస్వాదించినప్పుడు ఆ క్రీస్తు గుణాలు మన లోపలికి వచ్చునుగాక. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? దేవునికి మహిమ కలుగును గాక. ఒక ఆయన యోబు గారికి ఒక డౌట్ వచ్చింది. యోబు గ్రంథం ఒకసారి చూడండి. యోబు గ్రంథం మనం చూస్తే యోబు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనం. యోబు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనం. యోబు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనం చూస్తే 4:17, తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా. యోబు గ్రంథము 4:17 తీసారా? యోబు గ్రంథము 4:17. తమ్ము అంటే ఎవరు? మనలను సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా. ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట వంటి ఇండ్లలో నివసించు వారి యందు, మట్టిలో పుట్టిన వారి యందు, చిమ్మట చీకిపోవునట్లు చీకిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును? దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి మాటలో తమ్ము అని అంటే ఎవరంటే, తమ్ము అంటే ఎవరు? మనలను, గట్టిగా చెప్పాలి, మనలను సృజించిన వాని సన్నిధిని. ఎవరు సన్నిధిని అంట? మనలను సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ప్రశ్న.
పవిత్రులు అవుతారా? దేవుడు ఇక్కడ ఉన్నాడు, జనాలు ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు. అయితే తనను సృష్టించినటువంటి దేవుడు, పవిత్రుడైన దేవుడు ముందు ఈ రోజు అబద్ధాలాడి, మోసాలు చేసి, పాపాలు చేసి, అక్రమాలు అన్యాయాలు చేసేటటువంటి ప్రజలు పవిత్రులు అగుదురా? కారు. అయితారా కారా? కారా? అయితారా కారా? చెప్పరేదమ్మా, అయితారా కారా? అయితారా కారా? కారు. కాకపోతే మరి ఎందుకు చర్చికి వస్తున్నారు? అయితారా కారా? చెప్పండి, అయితారా కారా? అవుతారు. ప్రశ్న అడుగుతున్నాడు, దేవా నువ్వు మా అందరినీ సృజించావు, మా లోపల పాపముంది, మా లోపల లోపాలు ఉన్నాయి, మా లోపల దోషాలు ఉన్నాయి, మా లోపల అతిక్రమాలు ఉన్నాయి, నీ సన్నిధికి మేము వచ్చాము, మేము పవిత్రులం అవుతామా? నేను బోధిస్తే ఎందుకు కావు, పవిత్రుడు అవుతావు. దేవుడు తన వాక్యాన్ని బోధించినప్పుడు మనం ఏమవుతామంటే పవిత్రులుగా మార్చబడతాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందుకనే యోబుకు ఒక డౌట్ వచ్చి ప్రశ్న వేశాడు దేవుణ్ణి. ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకు దేవుడు జవాబు చెప్తున్నాడు. తన సన్నిధికి వచ్చిన వారు, చెప్పాలి, ఎవరి సన్నిధికి వచ్చిన వారు? దేవుని సన్నిధికి వచ్చిన వారు పవిత్రులైతారు. మీరు చూడండి, ఎక్కడికైనా పోండి, ఏ మీటింగ్కైనా పోండి, ఏ పెళ్ళికైనా పోండి, ఏ పేరెంటానికైనా పోండి, అక్కడ ఉప్పర్ మీటింగ్లు వేస్తారు. కానీ మందిరానికి వస్తే ఏం నేర్పుతాం తెలుసా? ప్రార్థన, ప్రార్థన, పాపాలు ఒప్పుకో, పాపాలు ఒప్పుకో, లోపాలు సరి చేసుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ మీద ఉన్న దరిద్ర దురాత్మ శక్తులను తరిమి కొట్టించుకో అని చెప్తా ఉంటాం. ప్రతి ఒక్కరి బిడ్డలారా, దొంగ వస్తువులు కానీ, అపవిత్రమైనవి కానీ, అసహ్యమైనవి మన ఇంట్లో ఉంటే ఎల్లగొట్టించుకో అని చెప్తాం. ఇవి ఎప్పుడైతే మనం నమ్ముతామో, ఇవి ఎప్పుడైతే మనం పాటిస్తామో, మనం ఏమవుతామంటే పవిత్రులం అవుతాం. చెప్పాలి గట్టిగా, ఏమవుతాం? పవిత్రులం అవుతాం. మన ఇళ్లల్లో ఉన్నటువంటి కైనీ ప్యాకెట్లు, మన ఇళ్లల్లో ఉన్నటువంటి సారా ప్యాకెట్లు, మన ఇంట్లో ఉన్న దరిద్ర సాతానికి సంబంధించిన దొంగ వస్తువులు అవన్నీ ఎప్పుడైతే మనం బయట వేస్తామో, వాటిని చించి పడేస్తామో, వాటిని కాల్చి పడేస్తామో, ఆ రోజున మనం ఏమవుతామంటే పవిత్రులుగా మార్చబడుతున్నాము. హల్లెలూయా. పవిత్రులుగా మార్చబడుతున్నాము. ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు మనకేం నేర్పుతున్నాడంటే పరిశుద్ధత నేర్పుతున్నాడు, తన పవిత్రతను మనకు నేర్పుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే యోబు గ్రంథం ఒకసారి చూడండి, 25:26, 25:6, సారీ 25:6 చదవండి. యోబు గ్రంథం 25:6, 25:6, యోబు గ్రంథం 25:6, 25:6 ఒక్కసారి మీరు చూస్తే, మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా. మళ్ళీ ఇక్కడ క్వశ్చన్ మార్క్. పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి ఏం కాలేడంట? పవిత్రుడు కాలేడు. కానీ కానీ తన రక్తము గినక మనకి తాకినా, తన నామము మనల్ని తాకినా, తన యొక్క వాక్యము మనల్ని తాకినా, తన యొక్క నామము రక్తము చెప్పాలి, తన నామము తన వాక్యము తన రక్తము మనల్ని తాకినప్పుడు మనము పవిత్రులుగా మార్చబడదముగాక, మనము పవిత్రులుగా మార్చబడదముగాక. అక్కడ పురుగు వంటి నరుడు పవిత్రుడు కాగలడా? పవిత్రుడు కాగలడా అంటే ఆయన సన్నిధికి వచ్చినప్పుడు పవిత్రులమవుతాం. ఆ తలుపులు తీయండి అమ్మా, అందుకని మీకు గాలాడతలా. కిటికీలు తీసేయండి, ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? ఈ సౌండ్ ఏం పోదు కదా, ఇందాక ఆరాధనప్పుడు మాత్రమే పోతుంది. మంచి ఫ్రెష్ గాలి వస్తుంటే కొండగాలి, కోటి రూపాయలు గాలి, హ్యాపీగా ఆస్వాదించక మొత్తం చివరి దాకా తీయమ్మా. ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా గాలి లేదు గాలి లేదని అల్లాడిపోతున్నారు కదా. స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదట ఎప్పుడు ఎక్కడంట? ఆయన సన్నిధిలోకి వస్తే మనం పవిత్రులమవుతాం. చెప్పాలి గట్టిగా, ఆయన సన్నిధిలోకి వస్తే మనం ఏమవుతాం? పవిత్రులమవుతాం, పవిత్రులమవుతాం. రెండోది, నరుడు పురుగు వంటి నరుడు ఏమవుతాడంటే పాపక్షమాపణ పొందినప్పుడు పవిత్రుడుగా మార్చబడతాడు. పాపాలన్నీ ఒప్పుకున్నప్పుడు అతను ఏమవుతాడంటే పవిత్రుడుగా మార్చబడతాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేను మరలా చెబుతున్నాను, మన జీవితాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఏం ఎతకాలంటే, ప్రభువా నన్ను పవిత్రునిగా చేయయ్యా, నీ యొక్క 7 లక్షణాలు ఏంటి? పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ప్రధాన యాజకుడును, ఆకాశ మండలము కంటే హెచ్చైన వాడును, అన్ని పరిస్థితుల్లో మనకి సహాయం చేయగలిగిన సహాయకుడును, తగినవాడునై ఉన్నాడు. ఈ 7 లక్షణాలు నా లోపలకు కూడా రావాలి ప్రభువా. ఈ దైవత్వపు లక్షణాలు నాకు కావాలి ప్రభువా. నన్ను పవిత్రపరచయ్యా, నన్ను పవిత్రపరచయ్యా, నన్ను పవిత్రపరచయ్యా, నన్ను పవిత్రపరచయ్యా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎన్నో అద్భుతాలు చేయనుగాక. ఒక భార్యాభర్తల జంట చాలా బాగున్నదంట. మంచిగా సంసారం చేసుకుంటూ జీవిత యాత్రలో ముందుకు సాగుతూ ఉంటే ఎవడో ఒకడు వచ్చి భర్తకు చెప్పాడంట, నీ భార్య మంచిది కాదు, నువ్వు డ్యూటీకి వెళ్ళినాక నీ భార్య అనేక రకాలైనటువంటి పనులు, చెడు పనులు చేస్తుందని చెప్పిండంట.